ప్రస్తుత కాలంలో ఉన్న యువత ఈజీ వేలో వెళ్ళి లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్న పరిస్థితులను చూస్తున్నాం. అయితే అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణానికి చెందినటువంటి ఒక విద్యార్థిని మాత్రం వినూత్నంగా ఆలోచన చేసింది. సాఫ్ట్వేర్, మెడిసిన్ సైడ్కు వెళ్లకుండా శాస్త్రవేత్తగా ఎదగాలని ఎంతో దృఢ సంకల్పంతో విద్యను అభ్యసించడమే కాకుండా అందుకు తగ్గ సలహాలు, సూచనలు సైతం అన్వేషించింది. అంతేకాకుండా ఇంక్రిశాట్లో 6 నెలల పాటు ఇంటర్న్షిప్ చేసిన అనంతరం జపాన్ దేశంలో ఉన్నటువంటి హ్యూగన్ యూనివర్సిటీలో స్థానం సంపాదించింది. అంతేకాకుండా దాదాపు 70 లక్షల వ్యయంతో కూడినటువంటి ఉపకార వేతనం సైతం అందుకోబోతోంది. ప్రస్తుతం మనం తాడిపత్రిలోని భవానీ స్ట్రీట్ వద్ద ఉన్నాం. మరిన్ని వివరాలు మనతో భానురేఖ పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరిన్ని వివరాలు ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు భానురేఖ. నేను ఇక్కడ తాడిపత్రిలో ఉంటున్నాను. నేను చిన్నప్పుడు ఎడ్యుకేషన్ ఫస్ట్ అరవింద స్కూల్లో చదువుకున్నాను. దాని తర్వాత శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో చదువుకున్నాను కొన్ని ఇయర్స్. దాని తర్వాత నేను ఆర్జేఎం ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నాను. దాని తర్వాత ఇక్కడ ఇంటర్మీడియట్లో ఏపీఆర్ జేసీ కాలేజ్ బనవాసిలో చదువుకున్నాను. దాని తర్వాత అగ్రికల్చర్ బీఎస్సీ చేయటానికి ఏపీఎం సెట్ రాసిన తర్వాత బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ పీజేటీఎస్ఏయు యూనివర్సిటీలో చేశాను 4 ఇయర్స్. లేటర్ నేను ఎంఎస్సి చేయాలని ఉద్దేశంతో ఇట్లా అండ్ ఆల్సో అబ్రాడ్ పోవాలనే ఇంట్రెస్ట్తో నేను ఆపర్చునిటీస్ వెతుకుతూ ఉన్నప్పుడు నాకు నా ప్రొఫెసర్స్ కొంచెం గైడ్లైన్స్ ఇచ్చారు. సో ఇట్లా వేస్ ఉన్నాయి, ఇలా ఫ్రీగా చదువుకునే అవకాశాలు ఉన్నాయి, గవర్నమెంటే నీకు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అవకాశాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను అది మైండ్లో పెట్టుకొని యూనివర్సిటీస్కి అప్లై చేయడం స్టార్ట్ చేశాను. యూఎస్ఏలో ఉన్న యూనివర్సిటీస్కి అప్లై చేశాను అండ్ డిఫరెంట్ కంట్రీస్ ట్రై చేశాను. దాని తర్వాత నాకు ఈ ట్రై చేస్తూ ట్రై చేస్తూ నాకు రీసెర్చ్ పైన ఇంట్రెస్ట్ వచ్చింది. సో నేను ఇంటర్న్షిప్ చేద్దామని రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఇక్రిసాట్ హైదరాబాద్ పటాన్ చెరువు అనే ఏరియాలో ఉన్న ఇంటర్నేషనల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒకటి ఉంది. సో దాంట్లో నేను జాయిన్ అయ్యాను. అక్కడ ఉన్న సైంటిస్టులు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు, లైక్ గైడెన్స్ ఇచ్చారు. ఇలా ఉంటుంది రీసెర్చ్ లైఫ్, ఇలా ఉంటుంది, దీని తర్వాత ఎక్స్పీరియన్సెస్ ఇలా ఉంటాయి అని ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దాని తర్వాత నేను అసైన్ చేయబడినటువంటి రీసెర్చర్ ఆయన నాకు ఇట్లా ఆపర్చునిటీ ఉంది, ఇక్కడ ట్రై చేయండి అన్నట్లు నాకు సజెస్ట్ చేశారు. సో నేను జపాన్ యూనివర్సిటీస్కి, హొకైడో యూనివర్సిటీకి ట్రై చేశాను. సో దాని తర్వాత నాకు ఒక ఇంటర్వ్యూ తీసుకున్నారు వాళ్ళు. నా క్రెడిట్స్ అన్నీ చూసిన తర్వాత ఇంటర్వ్యూకి యాక్సెప్ట్ చేశారు. ఆ ఇంటర్వ్యూ అయిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యాను. దాని తర్వాత గవర్నమెంట్ దగ్గర గవర్నమెంట్కి నా డాక్యుమెంట్స్ పంపించాల్సి వచ్చింది, జపనీస్ గవర్నమెంట్కి. అలా నా డాక్యుమెంట్స్ పంపించాను. వాళ్ళ స్క్రీనింగ్ అంతా అయిపోయింది. దాని తర్వాత వాళ్ళు కూడా సెలెక్ట్ చేసిన తర్వాత నాకు ఇట్లా అడ్మిషన్ వచ్చింది యూనివర్సిటీలో. సో యా, నాకు గవర్నమెంట్ నుంచి 1,44,000 Japanese yen per month వస్తుంది. Like near 2 years వరకు అది జపనీస్ గవర్నమెంట్ నుంచి నాకు స్కాలర్షిప్ రిలీజ్ అవుతుంది అండ్ కాలేజ్ ఫీ వేవర్ అవుతుంది. సో వాళ్ళు ఇచ్చే అమౌంట్తోనే నేను అక్కడ సర్వైవ్ అవ్వచ్చు జపాన్ కంట్రీలో. యాక్చువల్లీ నాకు కూడా సాఫ్ట్వేర్ పైన కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. సో నేను కూడా ఒక 2 months 3 months software చేయాలని ఇంట్రెస్ట్తో నేను జాయిన్ అయ్యి నేను కూడా చదివాను. బట్ దాని తర్వాత నా ఇంట్రెస్ట్ అంతా రీసెర్చ్ పైన టర్న్ అవుట్ అవ్వడం వల్ల నేను ఇట్లనే రీసెర్చ్ పైనకి వచ్చేసాను. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఓన్లీ ఫ్యామిలీకి ఒక్కటే సంబంధించింది కాదు, ప్రపంచంలో ఫార్మింగ్ అనేది చాలా priority and it's a primary sector. So ఎప్పటికైనా దీనికి ప్రాబ్లం వస్తే మాత్రం చాలా బ్రేక్ డౌన్ అవుతుంది. సో దీన్ని సాల్వ్ చేయడమే ఒక ప్రయారిటీలా నేను పెట్టుకున్నాను. సో నాకు అగ్రికల్చర్ పైన ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్ ఉండింది కాబట్టి సో లింక్డ్ఇన్ కొంచెం ఫాలో అవ్వడం కానీ, ట్విట్టర్లో అడ్వర్టైజ్మెంట్స్ కానీ, ఏది కూడా ఆపర్చునిటీ చిన్నది అని వదులుకోకుండా ట్రై చేయాలి. నేను ఇచ్చే సజెషన్ అయితే అదే. నాకైతే నేను జపాన్లో చదివి మళ్ళీ ఇండియాకి వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ నేను ఇక్కడ అప్లై చేసి నా రీసెర్చ్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. బట్ ఒకవేళ అక్కడే చేయాల్సిన పరిస్థితి వస్తే అక్కడే చేస్తాను. పేరెంట్స్కి ఆపర్చునిటీ రావడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా Japan country which is a safest country. So వాళ్ళు సేఫెస్ట్ కంట్రీలో ఆపర్చునిటీ రావడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
అండి, Way2Newsకి నమస్తే. మా అమ్మాయి అగ్రికల్చర్ ఇంటర్న్షిప్ చేస్తూ ఆమె హొక్కాయిడో యూనివర్సిటీకి అప్లై చేసుకున్నందువల్ల ఆమె సీటు ఫ్రీ సీటు స్పాన్సర్షిప్లో వచ్చిందండి. మా అమ్మాయి చిన్నప్పటి నుంచి కష్టపడేది. ఆమెకి చిన్నప్పటి నుంచి సైంటిస్ట్ కావాలని తృష్ణ ఉండేది. అదే రీతిలోనే ఆ అమ్మాయి అగ్రికల్చర్ కంప్లీట్ చేసి ఆమె నచ్చిన విధంగా ఆమె రీసెర్చ్ చేసుకొని సిస్టమ్ ముందర కూర్చొని ఎప్పుడూ చదువుకుంటూ ఉండు. తర్వాత ఆమె అప్లై చేసుకొని ఆమె సొంతంగానే కష్టపడి చాలా పైకి వచ్చింది. మాకు మా అమ్మాయి ఆ సీట్ తెచ్చినందుకు మా తల్లిదండ్రులకి అందరికీ చాలా ఆనందంగా. మేము బట్టల వ్యాపారం చేసుకుంటాము, కానీ అమ్మాయికి ఆ ఆలోచన రావడము, ఆ స్థాయికి పోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చేసి డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేసి తర్వాత ఆమె కెనడా సెలెక్ట్ అయ్యి ఆమె అక్కడ ఎంఎస్ కంప్లీట్ చేసి ఇప్పుడు జాబ్ చేస్తుంది, ఇక్కడ కెనడాలో జాబ్ చేస్తుంది. రెండో అమ్మాయి ఇప్పుడు హొక్కాయిడో యూనివర్సిటీలో సెలెక్ట్ అయింది. ఇప్పుడు భానురేఖ, ఈమె జపాన్కు ఈ 23rd ఆమెకి టికెట్ కూడా వాళ్ళే బుక్ చేసేసారు. ఆల్ ఆపర్చునిటీస్ వచ్చింది. ఆమె జపాన్కి వెళ్ళడం మాకు చాలా ఆనందకరంగా.